ఇక అందరికీ కూడా పెన్షన్, అవును, ఇక అందరికీ కూడా పెన్షన్ అయితే ఇవ్వబోతూ ఉన్నారు. అసంఘటిత రంగ కార్మికులకు, ముఖ్యంగా అసంఘటిత రంగ కార్మికులు ఎవరంటే రేషన్ కార్డు ఉన్నవారేనమాట. రేషన్ కార్డు ఉన్నవారు అందరూ కూడా వారికి ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే వారికి ప్రత్యేకంగా వారు గవర్నమెంట్ జాబులు కావచ్చు, లేదంటే పెద్ద పెద్ద ఉద్యోగాలు అయితే చేయరు. కాబట్టి రేషన్ కార్డు ఉన్నవారు వారందరూ కూడా అక్కడ అసంఘటిత కార్మికుల కింద లెక్కకు వస్తారు. అయితే ఇప్పటి వరకు కూడా వీరికి రాష్ట్ర ప్రభుత్వాలు, ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు పెన్షన్ అయితే అందిస్తున్నాయి. అయితే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా వారి పెన్షన్ అయితే ప్రకటించి అటు కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం కలిపి పెన్షన్ అయితే పెంచి ఇవ్వాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారన్నమాట. మనం ఇక్కడ చూసుకుంటే కేంద్రం కొత్త ఆలోచన అయితే చేసింది. ప్రజలందరికీ వర్తించేలా ఒక పెన్షన్ పథకాన్ని తీసుకువచ్చేందుకు కేంద్రం యోచిస్తూ ఉందన్నమాట. అవసరమైతే కొన్ని ప్రస్తుత పథకాలను విలీనం చేసి అసంఘటిత రంగంలోని కార్మికులకు వర్తించేలా ప్రభుత్వం దీన్ని అయితే తీసుకురానుందని చెప్పేసి కార్మిక ఉపాధి కల్పనా శాఖ వర్గాలు అయితే చెప్పాయి. అయితే ప్రజెంట్ మనం చూసుకున్నట్లయితే ఆయా రాష్ట్రాలు ఫర్ ఎగ్జాంపుల్ ఏపీ, తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే ఆయా రాష్ట్రాలు ఏపీలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లని, తెలంగాణలో aasara pension అని చెప్తున్నారు. అయితే వాటితో పాటు కలుపుకొని కేంద్ర ప్రభుత్వం కూడా ఎంతో కొంత డబ్బులు అయితే వేసి మొత్తంగా రెండు కలిపి పెన్షన్ అయితే ఇవ్వాలని భావిస్తున్నారన్నమాట. అంటే అసంఘటిత రంగంలో పనిచేసే వారి కోసం అటల్ పెన్షన్ యోజన, వీధి వ్యాపారుల కోసం ప్రధానమంత్రి శ్రమయోగి మాన్ధన్ యోజన, రైతులకు ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన వంటి పథకాలు అయితే కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. వాటిని వీటిలో కలిపి డబ్బులు అయితే పెంచి ఒకే పథకం కింద, అంటే ఒకే పెన్షన్ పథకం కింద అందరికీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇవ్వాలని చెప్పి భావిస్తూ ఉన్నాయన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఇది కానీ అమలు అయితే పెన్షన్ అయితే భారీగా పెరుగుతుందని చెప్పుకోవచ్చు. కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా నిధులు అయితే వస్తాయి కాబట్టి అప్పుడు ఈ ప్రభుత్వాలు అయితే పెంచి అయితే ఇస్తాయన్నమాట, అటు తెలంగాణ ఏపీ ఇద్దరికి కూడా. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.